ఈ రోజు మా షాప్లో ఎవరైనా మొబైల్ కొన్న వారికి పట్టు చీర ఫ్రీ, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి మాత్రమే. Welcome to Surendra Mobiles. So Realme fifteen X ఈ మొబైల్ కొనుగోలుపై ఫ్యామిలీతో వచ్చిన వారికి పట్టు చీర అండ్ ఫ్యామిలీతో కాకుండా బ్యాచిలర్స్కి బడ్స్, రెండు వేల రూపాయల ఎంఆర్పి గల బడ్స్ ఫ్రీ. దాంతోపాటు ఈ మొబైల్ కొనుగోలుపై సో డ్రెస్సింగ్ టేబుల్ అయినా తీసుకోవచ్చు, లేదా మూడు వేల ఐదు వందల రూపాయల ఎంఆర్పి గల సౌండ్ బార్ అయినా తీసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. అండ్ క్రాక్ షూ, ఏడు వేల రూపాయల ఎంఆర్పి గల H R X brand shoe, so free, completely free. So మీకు ఆన్లైన్ ప్రైసే ఇస్తాం, దాంతోపాటు ఇవన్నీ కూడా గిఫ్ట్స్ ఇస్తాం. సో మూడు వేల రూపాయలు అండ్ మూడు వేల రూపాయలు అండ్ ఏడు వేల రూపాయలు అండ్ చీర రెండు వేల రూపాయలు, ఏదైనా తీసుకోవచ్చు. బడ్స్ కానీ తీసుకోవచ్చు, లేదా రెండు వేల రూపాయలు. సో ఇంతేకాకుండా ఈ మొబైల్ ఒక సంవత్సరం పాటు కింద పడి పగిలిపోయినా సరే డిస్ప్లే కాంబో ఆఫర్, ఇన్సూరెన్స్ రెండు వేల రూపాయల ఎంఆర్పి గల ఇన్సూరెన్స్ కంప్లీట్లీ ఫ్రీ. అండ్ ఈ రోజు పండగ సందర్భంగా, క్రిస్మస్ పండగ సందర్భంగా ఈ ఒక్కరోజు మాత్రమే ఈ అవకాశం. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సురేంద్ర మొబైల్స్, ఆళ్లగడ్డ, నంద్యాల జిల్లా. Thank you.